హాయ్ అండి, hello, welcome back to our channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక చిన్న మినీ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇంకా ఈరోజు వచ్చేసి మొదటి శ్రావణ శుక్రవారం కదా, అందరికీ మొదటి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు తెలుపుకుంటూ నా డే వ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ చేయండి. అండ్ అలాగే వ్లాగ్ ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం చేయటం, మరి వ్లాగ్లోకి అయితే ఇంకా ఈరోజు మొదటి శ్రావణ శుక్రవారం కదా అని చెప్పేసి నేనైతే ఇలా ముందుగా చాక్ పీస్తో పెట్టి దానిపైన ముగ్గుతో పోతేద్దామని చెప్పేసి ట్రై చేశానండి. ఇక్కడ కూడా గడప దగ్గర కూడా ముందు చాక్ పీస్తో పెట్టి దానిపైన అయితే ముగ్గుతో అయితే పోతేసాను. ఈ ముగ్గు అయితే చాలా బాగుంటుందండి. సన్నగా మనకి ఎలా కావాలంటే అలా వస్తుంది. ఏంటంటే నాకు పూత వేయటం అలవాటు తప్పిపోయి పూత అయితే సరిగ్గా వేయలేకపోయానండి. ఇంకా రెగ్యులర్గా చాక్ పీస్తో పెట్టడం వల్ల చాక్ పీస్ అలవాటు అయిపోయి ఈ ముగ్గుతో అయితే వేయలేకపోయానండి. చాలా కష్టమైతే అయ్యింది నాకైతే. చూసారు కదా ఎలా వస్తుందో పూత అయితే. అయితే మరీ సన్నగా వచ్చేస్తుంది, లేకపోతే మరీ లావుగా అయితే వచ్చేస్తుంది. యాక్చువల్గా నేనైతే పూత ముగ్గుతో పూత అయితే చాలా సన్నగానే వస్తుందండి, నాకు ఎక్కువగా లావుగా అయితే రాదు. కానీ ఇది లావుగా వేసినా ఇంకా బాగుంటుంది. కాకపోతే ఇంక సన్నగా వేసి దానిపైన మళ్ళీ ఇంకో రౌండ్ వేయచ్చులే అని చెప్పేసి అనుకున్నాను. సరిగ్గా రాదేమో అని చెప్పేసి ముందే చాక్ పీస్తో ఇలా అయితే పెట్టుకొని తర్వాత దానిపైన ఇలా ముగ్గుతో పెట్టుకుంటున్నాను. కానీ నాకు ఎందుకో అంత సరిగ్గా రాలేదు అన్నట్టయితే అనిపించింది. మొత్తానికైతే ముగ్గు అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా శ్రావణ శుక్రవారం కాబట్టి ఇలా పిండితో ముగ్గు ముగ్గుతో ముగ్గు పెట్టుకోవాలని అనిపించింది. ఇంకా ఇంటి ముందు నిండుగా ఉంటుందిలే అని చెప్పేసి ఇంకా దీనికైతే కలర్ అద్దుదామని చెప్పేసి అనుకున్నాను. బయట అయితే బాగా వర్షం అయితే పడుతుందండి. ఈ ముగ్గు మాకు సెల్లార్లోకి వర్షం అయితే వచ్చేస్తుంది, పైగా మెట్ల మీద నుంచి వర్షం పడుతూ ఉంటుందండి. సరే ఉంటుందా ఉండదా అని చెప్పేసి ఇంకా కలర్స్ అయితే వేయలేదు. అందులోకి మార్నింగే హడావిడి కదా, పిల్లలకి లంచ్ బాక్స్ అవన్నీ ప్రిపేర్ చేయడం వల్ల ఇంకొంచెం హడావిడిగా ఉండటం వల్ల కూడా నేనైతే పెద్దగా పట్టించుకోవాలా, సర్లే అని చెప్పేసి ఇంకా అక్కడితో ఆపేసానండి. ముగ్గు అయితే ఇలాగ ఈ విధంగా అయితే వేసుకున్నాను. మళ్ళీ దీని మీద మళ్ళీ ముగ్గుతో అయితే పోతేసాను. కానీ కొంచెం కలర్స్ అవన్నీ వేస్తే ఇంకా బాగుంటుంది. వర్షం రావటం వల్ల అయితే ఆపేసానండి. మొత్తానికి ముగ్గు అయితే ఈ విధంగా కంప్లీట్ అయితే చేశాను. ఏదో రోజు పెట్టినది కాకుండా సింపుల్గా వచ్చింది. ఇంకా లంచ్లోకి అయితే ఈ విధంగా పట్ పొటాటో ఫ్రై చేసేసి సాంబార్ పెట్టమన్నారు పిల్లలు. లంచ్ బాక్స్కి సాంబార్ పెట్టేసి పెద్దోడికైతే పొటాటో ఫ్రై అంటే చాలా ఇష్టం, వాడి కోసం పొటాటో ఫ్రై చేశాను. చిన్నోడికేమో సాంబార్ ఇష్టం, చిన్నోడికేమో సాంబార్ పెట్టానండి. ఎలాగో సాంబార్ పెడుతున్నాను కదా అని చెప్పేసి ఇంక ఇక్కడ ఇడ్లీ కూడా వేసేసానండి. సాంబార్ ఇడ్లీ అంటే నాకు మా చిన్నోడికి మహా పిచ్చండి. సో అందుకని చెప్పేసి సాంబార్ ఇడ్లీ అయితే పెట్టేశాను. ఇంక సాంబార్ కూడా అయితే మరిగిపోయింది, పొటాటో ఫ్రై అయితే అయిపోయింది. సాంబార్ అయితే తాలింపు వేద్దామని చెప్పేసి తాలింపు పోపు దినుసులు అయితే వేగిస్తున్నాను.
ఇంకా ఇంటి పని అయితే ఇంకా ఒక పక్క వంట చేస్తూ ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకొచ్చేసాను. అంతే, మళ్ళీ మనకి అవ్వదు కదా అని చెప్పేసి ఇంక ఇక్కడ పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసేసాను. నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇల్లంతా శుభ్రం చేసుకొని వచ్చాను. ఇక్కడ అమ్మవారికి నైవేద్యం కింద క్షీరాన్నం పాలతో అండి ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను. ఒక అంటే తలగొట్టు గ్లాస్కి అయితే తీసుకున్నాను. దానికి కొంచెంగా ఒక కప్పు సగ్గుబియ్యం అయితే తీసుకున్నాను. ఎందుకంటే టేస్ట్ అనేది బాగుంటుంది కదా సగ్గుబియ్యం వేసుకోవటం వల్ల, అందుకని చెప్పేసి సగ్గుబియ్యం అయితే తీసుకున్నాను. ఇంక ఇక్కడ నేనైతే ఆవు పాలతో ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. మా పాలు పోసే ఆయన దగ్గర ఆవు పాలు అయితే లేవండి, అందుకే ఇంకా గేదె పాలతోనే ప్రిపేర్ చేస్తున్నాను. చిక్కటి పాలు ఒక హాఫ్ లీటర్కి అయితే పోయించుకున్నాను ఎక్స్ట్రాగా. హాఫ్ లీటర్ పాలతోనే నేను ఇక్కడైతే క్షీరాన్నం అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా ఒక పక్క క్షీరాన్నం పెట్టుకుంటూ, సో చూస్తున్నారు కదా, ఇలా ఒక పక్క అయితే క్షీరాన్నం పెట్టేసి మరో పక్క బెల్లాన్ని నేను చితగ్గొట్టి వేద్దామని చెప్పేసి అనుకున్నాను. బెల్లంలో కొంచెం నలకలు అవన్నీ ఉంటున్నాయి అని చెప్పేసి వాటర్లో వేసి కరిగిందామని చెప్పేసి వాటర్లో వేసి కరిగించేసండి. ఆ పాకాన్ని అయితే క్షీరాన్నంలో అయితే కలుపుకుందామని చెప్పేసి టేస్ట్ అంటే మనం క్షీరాన్నం వండినప్పుడు పాలు కూడా ఒక్కోసారి విరిగిపోతాయి బెల్లం వేయగానే, ఎందుకో తెలియదు కానీ ఇలా అయితే బెల్లం అనే పాలు అనేవి ఇరగవు, క్షీరాన్నం కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. కొంచెంగా వాటర్ వేసుకొని బెల్లాన్ని మొత్తం కరిగించేస్తానండి నేను. ఇక్కడ ఈ రెండు అయ్యేలోపు పూజ దగ్గర అయితే పువ్వులు అవి పెట్టుకొని పటాల దగ్గర దేవుడి పటాలకి పువ్వులు అయితే పెట్టుకొని పూజ దగ్గర అయితే సర్దుకున్నాను. ఒక పక్క పూజ దగ్గర సర్దుకుంటూ మరొక పక్క సిమ్లో పెట్టేసి క్షీరాన్నాన్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడైతే నాకు క్షీరాన్నం అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇది కొంచెం చల్లారిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న బెల్లం పాకం అయితే ఇందులో యాడ్ చేస్తున్నానండి. ఇంకా అమ్మవారికి చేసిన ప్రసాదం ఏమో మరి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది, తినే కొద్దీ తినాలనిపించింది. అందులోకి నేను ఇక్కడ రేషన్ బియ్యంతో ప్రిపేర్ చేశాను కాబట్టి తొందరగానే కుక్ అయిపోయింది, పెద్ద టైం అయితే పట్టలేదు. నార్మల్ రైస్ అయితే మనకి తొందరగా ఉడకవు, ఇంకా రేషన్ బియ్యం కదా తొందరగానే ఉడికిపోతాయండి. ఇక్కడ ఇలాచీ అయితే రెండు తీసుకొని దంచేసి అందులోనే వేసేసాను. ఇంకా బెల్లం పాకం కూడా వేసేసాను కదా. ఇక్కడ నాలుగు ఒక కొన్ని జీడిపప్పులు అయితే నేతిలో వేగించి అవి కూడా ఇందులో అయితే వేసుకున్నానండి. తా అంటే క్షీరాన్నంలో వేసుకున్నాను. నెయ్యి జీడిపప్పులు వేయటం వల్ల మంచి కమ్మదనం అయితే వచ్చిందండి. చాలా అంటే చాలా చాలా బాగుందనే చెప్పొచ్చు ఈ క్షీరాన్నం. ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా ప్రిపేర్ చేసిన వల్లనేమో మరింత టేస్ట్ అనేది వచ్చేసిందండి బాబు. ఎంత బాగుందంటే అంత బాగుంది. నాకు మంచి స్మెల్ అయితే వచ్చింది. చాలా బాగా కుదిరింది క్షీరాన్నం అయితే. అమ్మవారికి ఎంతో ఇష్టం కదా క్షీరాన్నం. మనం ఎన్ని పెట్టినా ఆవు పాలతో చేసిన అంటే అమ్మవారికి స్వీట్ అంటే ఇష్టం కాబట్టి ఇంకా చాలా బాగా కుదిరింది. ఎందుకో తెలీదు, చాలా బాగా చాలా బాగా కుదిరిందని చెప్పవచ్చు. ఇక్కడ నాకైతే క్షీరాన్నం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా నేను ఇది చల్లారిన తర్వాత పూజ దగ్గరికి పట్టుకెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా కొంచెం చల్లారితే సరిపోతుంది. వేడివేడిగా ఉన్నది అమ్మవారికి నైవేద్యంగా సమర్పించకూడదు కదా, కొంచెం చల్లారాలి కదా అని చెప్పేసి చూస్తున్నాను. ఈలోపు అయితే చిన్న పిక్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా క్షీరాన్నం అయితే చల్లారిపోయింది. పూజ గదిలో ఇంకా ఎలాగో పూజ దగ్గర అన్నీ సర్దేసుకున్నాను కదా, ఫోటో దగ్గర దీపం కుందులు అవన్నీ ఆవు నెయ్యి అవన్నీ వేసేసుకున్నాను క్షీరాన్నం కుక్ అయ్యేలోపు. ఇక్కడైతే పూజ కూడా చేసేసుకుంటున్నానండి. ఇదిగోండి, ఈ విధంగా అమ్మవారికి నైవేద్యం సమర్పించి కొబ్బరికాయ కొట్టుకున్నాను. ఈరోజు మొదటి శ్రావణ శుక్రవారం పూజ అయితే ఇలా చేసుకున్నాను. అమ్మవారికి మల్లెపూలు అంటే ఇష్టం కాబట్టి మల్లెపూల దండ అయితే తెప్పించానండి. బయట పువ్వులు అయితే మార్కెట్లో చాలా రేటే ఉన్నాయి. ప్లస్ మార్కెట్కి వెళ్ళాలంటే బయట వర్షం కూడా వస్తుంది. మా ఏరియాలో కొంచెం చిన్న కొట్టు ఉంటే అక్కడ తెప్పించాను. ఇంకా ధూపం అయితే వేసానండి. మొత్తానికి మొదటి శ్రావణ శుక్రవారం పూజ అయితే నాకు చాలా బాగా అయితే జరిగిందండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన మల్లెపూల దండ కూడా వేశాను కదా, అన్నీ అమ్మవారికి నచ్చినవే. అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం ప్రిపేర్ చేశాను. ఇంక ఈ విధంగా పూజ చేసిన తర్వాత అమ్మవారి దగ్గర నేను ఇవాళ లలిత అయితే చదువుతానండి. అండ్ ప్రతి శుక్రవారం చదవలేను, ఈరోజు శ్రావణ శుక్రవారం కదా అని చెప్పేసి లలిత అది చదువుకున్నాను. లలితతో చేసిన కుంకుమ ఉంటే బొట్టు పెట్టుకున్నాను. అలాగే స్వామివారి దగ్గర పువ్వు కూడా తీసి పెట్టుకున్నాను. ఇక్కడ నేనైతే ఇవన్నీ చేస్తుంటే మా మా హస్బెండ్ ఏదో జోక్ వేస్తే నవ్వుకుంటున్నానండి. వీడియో తీస్తూ పూజ చేస్తున్నావా అని అంటే ఇంకా సరే అని చెప్పి నవ్వుకుంటున్నాను. మొత్తానికి పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నాకు ఈ మొదటి శ్రావణ శుక్రవారం పూజ అయితే చాలా బాగా జరిగింది. మరి మీకు ఎలా జరిగింది ఏంటనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసాను ఫ్రెండ్స్. ఈ శని ఈ శుక్రవారం మీ అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలని సరే అనుకోవాలి కదండి. అదేవిధంగా నేను కూడా అనుకుంటున్నాను. ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇంకా సాంబార్ ఉంది కదా, ఇడ్లీ అయితే వేసానండి. రెండు ఇడ్లీలో సాంబార్ వేసుకొని తినేస్తున్నానండి. ఇక్కడ మీకు ఇష్టమా సాంబార్ ఇడ్లీ అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. నాకైతే చాలా చాలా ఇష్టం. నేనైతే ఇంకా సాంబార్ కూడా వేడిగానే ఉంది. ఇంకా ఇడ్లీ వేసుకొని సాంబార్ వేసుకొని మొత్తానికైతే టిఫిన్ అయితే చేసేస్తున్నాను. సో ఇది ఫ్రెండ్స్ ఈ మొదటి శ్రావణ శుక్రవారం వ్లాగు. మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. అండ్ అలాగే నా నా వీడియోస్ని మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరో మంచి మినీ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching.